ప్రధానమైనవి మూడు నాలుగు మంచి happy mood chemicals ఉంటాయి, అవి పెరగాలి. ఒక నెగటివ్ కెమికల్ ఉంటుంది, అది తగ్గాలి. ఏది చేసినా సరే కార్టిజోల్స్, యాంగ్జైటీ, టెన్షన్, వరీస్, భయాలు ఉన్నప్పుడు కార్టిజోల్స్ పెరుగుతాయండి పెరుగుతాయండి అవి. దానివల్ల మనకి ఏసీటీహెచ్ అడ్రినో కార్టికోట్రోఫిక్ హార్మోన్ అంటాం. అది పెరగడం వల్ల బీపీ పెరుగుతుంది, గుండె స్పీడ్ పెరుగుతుంది, పల్స్ పెరుగుతుంది. నాకు అనంతపురం నుంచి ఒక జగదీశ్వర్ అని చెప్పేసి ఒక టీచర్ ఉన్నాడు. ఆయన మాట మాటికి వారానికి ఒకసారి ఈసీజీ దించుకుంటుంటాడు, టాకికార్డియా, గుండె స్పీడ్ పోగొట్టుకుంటుందండి. నాకు హార్ట్ అటాక్ వచ్చేసిందని బీరే. ఒరే నీకు హార్ట్ అటాక్ కాదురా, హార్ట్ అటాక్ అని నేను చాలాసార్లు చెప్పాను. విపరీతంగా డాక్టర్ల చుట్టూ తిరుగుతాడు, విపరీతంగా ఈసీజీలు దించుకుంటాడు. కార్టిజాల్స్ రిలీజ్ అయినప్పుడల్లా, ఎడ్రినల్ బ్లడ్లోకి వెళ్ళినప్పుడల్లా బైక్ యాక్సిలేటర్ ఎలా తిప్పుతామో అలాగా పెట్రోల్ లోపలికి వెళ్తుంది. గుండె స్పీడ్గా కొట్టుకోవాలంటే యాక్సిలేటర్ తిప్పాలి కదా, ఎడ్రినల్కి నార్ ఎడ్రినల్ బ్లడ్లోకి వెళ్ళమంటే గుండె దడ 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 కొట్టుకుంటు పంపింగ్ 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 అనమాట. విపరీతంగా పంపు చేస్తే మీరు అలసిపోతారు, బ్లడ్ ఫ్లో పెరిగిపోతుంది, తినదంతా ఈ భయాలకి ఆందోళనకి. అందుకే ఎప్పుడు కూడా భయస్తులు, యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, టెన్షన్ ఉన్నవాళ్ళు బాగా నీరసంగా ఉన్న ఉంటారు. ఎందుకంటే తిన్న భోజనం అంతా వర్రీస్కి, దాన ధర్మాలకి వెళ్ళిపోతుంది అండి, టెన్షన్స్కి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో చీమలు తినేసినట్టుగా మీ వర్రీస్ అనే చీమలు మిమ్మల్ని తినేస్తుంది అనమాట. నాలుగు ప్రధానమైన మంచి chemicals ఉన్నాయండి, happy mood chemicals, happy chemicals. ఒకటి dopamine. ఈ dopamine అనేది మీరు పిజ్జాలు తిన్నా, నెట్ఫ్లిక్స్లో ఎక్కువ సిరీస్ చూసినా, హారర్ మూవీ చూసినా, గ్రాటిఫికేషను, ఆనందం, లేదనుకుంటే మంచి రీల్స్, లేదనుకుంటే మంచి రీల్స్ కదా, ఏ రీల్స్ అయినా సరే, హారర్ మూవీసు, లేదనుకుంటే మన మిస్టరీ మూవీసు, నెక్స్ట్ ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నప్పుడు ఆటోమేటిక్గా dopamine పెరుగుతుందండి. ఆ dopamine మంచిది కాదు, ఎందుకంటే దానికి ఎడిక్ట్ అయిపోతాం. నెట్ఫ్లిక్స్లో ఎందుకు ఎక్కువ ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి ఎక్కువ మిస్టరీ, ఎక్కువ క్రైమ్, ఎక్కువ హారరు, ఎక్కువ ఉన్నది చూస్తున్నారు. ఆల్రెడీ నీకు వచ్చిన dopamine సరిపడలేదు, దానికి ఎడిక్ట్ అయిపోయావు. అంచేత అంతకంటే భయంకరమైన యుద్ధాలు, భయంకరమైన క్రైము, భయంకరమైన విచ్చలవిడితనం ఉంటే తప్పించి, సెక్సువాలిటీ, న్యూడిటీ, అడల్ట్ కంటెంట్ ఉంటే తప్పించి నీకేమి సరిపోవడం లేదు అది నీకు. అందుకే నువ్వు చూడకుండా ఉండలేవు, విత్డ్రాయల్ సిమ్టమ్స్ వస్తుంది. రీల్ ఎలా అన్నప్పుడల్లా వస్తుంటుంది అది. ఆ dopamine మంచిది కాదండి. మంచి ఫుడ్ తినడం వల్ల వచ్చే dopamine మంచిదే కానీ pizza culture, noodles culture, burger culture మంచిది కాదు కదా. ఆరోగ్యకరమైన భోజనం తినాలి.
వాకింగ్లు చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. దీనివల్ల వచ్చే dopamine చాలా మంచిదండి. అండ్ ఆల్సో చిన్న చిన్న రిస్కులు తీసుకొని ఆ రిస్క్ రివార్డు, రిస్క్ తీసుకున్నప్పుడల్లా ఎవరన్నా నన్ను గుర్తిస్తారన్న ఫీలింగ్ వచ్చినప్పుడల్లా, ఎవరన్నా నన్ను అభినందిస్తారన్నప్పుడల్లా dopamine పెరిగిపోతుంది. అంచేతంటే రిస్క్ రివార్డుతో కూడిన పనులు చేసుకుంటూ బాగుంటే నువ్వు గ్రో అవుతుంటావు ఒకటి, రెండోది నీకు అప్రిషియేషన్ వస్తుంటుంది, మూడోది dopamine పెరుగుతుందంట. అబ్బా నేను ఎంత బాగున్నానో, అబ్బా నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నాను ఫీలింగ్ తోటి వస్తుంది. అమ్మో నాకు కూడా గుర్తింపు వస్తుంది, నేను కూడా హీరోనే అని ఫీలింగ్ వస్తుంది. Doctor second anti depressant serotonin అనండి. serotonin కూడా ఫిజికల్ యాక్టివిటీ వల్ల, ఎండలోకి వెళ్ళడం వల్ల, యోగా చేయడం వల్ల, బ్రిస్క్ వాక్ చేయడం వల్ల, మంచి మాటలు వినడం వల్ల, మంచి ఆలోచనలు ఉండడం వల్ల serotonin అనేది ఉత్పత్తి పెరుగుతుందండి. serotonin అనేది యాంటీ డిప్రెసెంట్, అది dopamine కూడా యాంటీ డిప్రెసెంట్ అనుకోండి. బట్ serotonin పెరగాలంటే ఈ యాక్టివిటీస్ అన్నీ చేసుకోవాలి. మంచి మాటలు, మంచి పుస్తకాలు, ఎండకు బాగా ఎక్స్పోజ్ అవ్వాలి, physical activity and also walking కావచ్చు, యోగా కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, మంచి సరైన ఫుడ్ తినడం, బాడీకి పుష్కలంగా ఎండ తగలడం, ఇవన్నీ చేస్తే serotonin రిలీజ్ అవుతుందండి. serotonin తగ్గిందంటే డిప్రెషన్ వచ్చేస్తుంది. మూడోది oxytocin అండి. వాత్సల్యం, ప్రేమ, నమ్మకాలతో వచ్చే కెమికల్. మీకు అందరికీ చూడండి, చాలామంది నాకు డబ్బులు కూడా ఇవ్వరు. నేను ఎంత ప్రేమగా వాళ్ళతో ఉంటాను, నా ప్రేమ వల్ల తెలియకుండా ఒక భద్రత వస్తుందండి వాళ్ళకి, ఒక ట్రస్ట్ వస్తుందండి. అమ్మ దగ్గర ఆ ట్రస్ట్ ఉంటుంది కాబట్టి పిల్లలకి కావచ్చు, అమ్మ కావచ్చు, oxytocin, వాత్సల్యం, ఆత్మీయత, అనురాగం అనే కెమికల్ అది. అది ఎక్కడుంటో అక్కడ భార్యాభర్తల హగ్గు ఉందనుకోండి, భార్యాభర్తల హగ్గులో సెక్స్ అంటే చూడకండి మీరు. ఆ హగ్గులో ఒక రకమైన కంఫర్ట్ ఉంటుంది, ఒక రకమైన నమ్మకం ఉంటుంది. నా భర్త నాకు సొంతం, నా పిల్లం నాకు సొంతం, ఒక అద్భుతమైన అనుభూతి వస్తుంది. పెళ్ళం, పిల్లలు, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, touch important, touch important. Hug కావచ్చు, చేతిలో చెయ్యేసి చెప్పు బాబు అని కావచ్చు, అక్కడక్కడ ఇక్కడ కూర్చొని టీవీలు చూడడం కాదు, పక్కన పక్కన కూర్చుని ఒకేసారి భోజనం చేయడం కానీ ఒకేసారి టచ్ ఇంపార్టెంట్. టచ్ వల్ల oxytocin రిలీజ్ అవుతుంది, నమ్మకం వల్ల oxytocin, ప్రేమపూరితమైన మాటలు కావచ్చు, ప్రేమపూరితమైన చేతలు కావచ్చు, oxytocin రిలీజ్ అవుతుంది. అందరూ బాగుండడం కోసం దగ్గరతనం ఫీల్ అవుతే అక్కడ ఉంది. ఆవు దగ్గరికి దూడ ఎందుకు వెళ్తుంది అనుకుంటున్నారు? oxytocin అండి. ఆ ప్రేమ వల్ల పాలు బాగా ఇవ్వగలుగుతుంది అనమాట. oxytocin బాగుంటే పాలు ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తాయి బెస్ట్ నుంచి. అది అనుభూతి అంటే అది.
oxytocin. ఈ నాలుగో కెమికల్ endorphins అంటాం. endorphins అంటే పెయిన్ కిల్లర్స్ అనమాట. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తే అలుపు సొలుపేముంటుందండి. అత్త లేని కోడలు తమ్మురాలు ఓలమ్మో, కోడలు లేని అత్త గుణవంతురాలు. ఇవన్నీ తెలియకుండా endorphins రిలీజ్ అవుతాయి. నవ్వడం వల్ల, లవ్వడం వల్ల endorphins రిలీజ్ అవుతాయండి. ఫిజికల్ యాక్టివిటీ వల్ల, యోగా వల్ల, వాకింగ్ వల్ల, మ్యూజిక్ వినడం వల్ల, మొక్కలకి నీళ్ళు వేయడం వల్ల, కుక్కలు వాకింగ్, కుక్కలు లేకపోతే మీరు వాకింగ్కి వెళ్తారు, మనుషులతో వాకింగ్కి వెళ్తారు, endorphins రిలీజ్ అవుతాయి. అత్యంత ప్రేమ, చక్కటి నవ్వు, చక్కటి లవ్వు. నేను ఎంత హాయిగా ఉన్నానో అని అన్న వాళ్ళకి అబ్బా నీరసంగా ఉంది అనే ఫీలింగ్ ఎందుకు వస్తుందండి? అసలు నీరసం ఎవరికి వస్తుందంటే టైం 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 నా బతికెలా తెలియదు, నన్ను ఎవరు అర్థం చేసుకునలేదు, అన్ని కష్టాలే, అన్ని బాధలే. ఆడు ఎప్పుడు పడుకునే ఉంటాడు, ఎంత పడుకునే సరే నేను నిద్ర చాలడం లేదు అంటాడు, నాకు నిద్ర ఎప్పుడు పట్టింది అంటాడు. వచ్చి రావడంతో టీవీ పెట్టుకుంటాడు. సోఫా, అసలు సోఫాకి దూరంగా ఉండండి sir. First of all sofa కూర్చోవడానికి దూరంగా ఉండండి. మ్యాక్సిమం అలా ఇరవై నాలుగు గంటలు టీవీ చూస్తాను లేజీగా, వాళ్ళు నీరసంగా ఉంటారు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు వాళ్ళకి నీరసమే ఉంటుంది. అంటే బ్రెయిన్ నుంచి పుష్కలంగా కొలాయిలు కొలాయిలు తిప్పేస్తుంది, endorphins రిలీజ్ అయిపోతాయి అంతే. ఈ నాలుగు chemicals మీకు రిలీజ్ అవుతాయి. ఇవి happy mood chemicals. ఇందాక ఫస్ట్ కెమికల్ ఏం చెప్పాను, అది కార్టిజోల్స్, ఎడ్రిలిన్, నార్ ఎడ్రిలిన్ సంబంధించింది. అది అది పని చేయడానికి అవకాశం ఇచ్చేది, నేను ఫోర్స్గా ముందుకెళ్ళి చేయడానికి అవకాశం అవుతుంది. అది పని చేసేటప్పుడు రిలీజ్ అయితే నీకు ఆరోగ్యం, పని చేయనప్పుడు ఊరికే బైక్ని కార్ని యాక్సిలేటర్ తిప్పితే బైక్కి కార్కి అనారోగ్యం. నీది కూడా కారే, బాడీ కూడా ఒక కారే. కార్టిజాల్స్ ఎక్కువ రిలీజ్ అయితే అది స్ట్రెస్ హార్మోన్స్ అండి. ఈ హార్మోన్స్ వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ పడిపోతుంది, ఇన్ఫ్లమేషన్స్ లోపల ఎక్కడన్నా సరే వాపు లాంటివి ఉంటే తగ్గదు, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, మీకు తెలియని రకరకాల జబ్బులు వస్తాయి. సో నాలుగు పెంచుకోండి, ఒకటి తగ్గించుకోండి. మేమన్నా అందరు మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అనేది నా కోరిక. Feeling good, being good, looking good అనేది చాలా పదార్థం. నేను ఎంత బాగున్నానో, ఎంత సంతోషంగా అనుకోండి, నవ్వండి, లవ్వండి. ప్రపంచం అంతా మన కుటుంబమే, ఒక కుటుంబం కాదు, ప్రపంచం అంతా మన కుటుంబమే. హాయిగా ఆనందంగా సంతోషంగా ఉన్నది ఒకటే జిందగీ. దాన్ని ఏడిపించి తినద్దు, దాన్ని ఏడిపించి తినద్దు.
హ్యాపీగా ఉండండి. ఏం పోయే కాలం అండి, సంపాదించుకుంటున్నారు, హ్యాపీగా ఉండడానికి మీకు ఏం పోయే కాలం అండి, నవ్వడానికి ఏం పోయే కాలం అండి, లవ్వడానికి ఏం పోయే కాలం అండి, వాకింగ్ చేయడానికి ఏం పోయే కాలం అండి. ఇవన్నీ వదిలేసి డాక్టర్ చుట్టూ తిరుగుతాను, మందులు వాడుకుంటాను, స్కానింగ్లు తీయించుకుంటాను, సిటీ స్కానింగ్లు, ఎంఆర్ఐలు, ఈసీజీలు, గాడిద గుడ్లు, ఇవన్నీ ఎందుకు సార్ నేను చెప్పింది మీరు వినండి. శతమానం భవతి, నుండు నూరేళ్ళు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో బతుకుతారు, ఆయుష్మాన్ భవ. ఇమీడియట్గా టెక్నిక్స్ అన్ని దేంట్లో ఉంటాయంటే grow healthy wealthy wise అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో happy మైండ్ happy బ్రెయిన్ పుస్తకం చదవండి, థీటా హీలింగ్ పుస్తకం చదవండి, మైండ్ బాడీ కనెక్షన్ సంబంధించిన పుస్తకం ఉంది, heal the mind heal the body పుస్తకం చదవండి. ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి, నాకు గుర్తులేదు. ఆ పుస్తకాల్లో చాలా క్లియర్గా వీటి గురించి రాశాను, వాడుకోండి. వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత. పుస్తకం చదివితే ఒకసారి పోదండి, మళ్ళీ సంవత్సరం తర్వాత రెండేళ్ళు మూడేళ్ళ తర్వాత చదివినా సరే ఆ పుస్తకంలో టెక్నిక్స్ అన్నీ అర్థమయ్యే కొలది అలా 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 మిమ్మల్ని పైకి తీసుకెళ్ళిపోతాయి. ఆఫ్టర్ ఆల్ పుస్తకం ఎంత అండి, రెండు వందల నుంచి మూడు వందల మధ్య ఉంటుంది. ఎన్ని టెక్నిక్స్ ఉంటాయో తెలుసా దాంట్లో మీకు. అది ఇటువంటి టెక్నిక్స్ మీకు నేర్చుకోవాలనుకుంటే grow healthy wealthy wise app, doctor Krantikar యాప్తో పాటు నా ప్రోగ్రామ్స్కి, నా వర్క్షాప్స్కి అటెండ్ కావాలనుకుంటే సింగిల్ డే వర్క్షాప్స్ డిజైన్ చేశాను, మండే టు ఫ్రైడే ఆన్లైన్ క్లాసులు డిజైన్ చేశాను. మీకు ఏది నచ్చితే దాన్ని చేసుకోండి. సింగిల్ డే ప్రోగ్రామ్కి ఐదు వేలది మూడు వేలకి మీకు వస్తుంది. లంచ్ కూడా అక్కడ ఉంటుందండి, హోటల్స్లో జరుగుతుంది. మండే టు ఫ్రైడే ప్రోగ్రామ్స్ అది పదివేలు అండి, ఐదు వేల రూపాయలకి మీకు వస్తుంది. మీరు మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ అందరూ గ్రూప్గా ఫామ్ అయితే కేవలం మీ గ్రూప్కే నేను ప్రోగ్రామ్ చెప్తాను. ప్రతి చెప్పిన దానికి థియరీ ఉంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది. నేను మెటీరియల్ ఇస్తాను, కళ్ళు మూసుకుని ప్రాక్టీస్ చేసి హిప్నాటిజం సెషన్స్ కూడా మీకు నేను ఫ్రీగా ఇస్తాను. మీరు అందరూ బాగుండాలి, బాగుండి తీరాలి. I love you all. ఉందిలే మంచి కాలం ముందు మందికి మీ Dr.KRANTIKAR. నమస్తే.